నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోను పచ్చి దోసకాయ పచ్చిమిర్చితోని మనం పచ్చడి చేసుకోబోతున్నాము. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మనం పచ్చి దోసకాయలు ఉడికించకుండా పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేయకుండా చేసుకునే పచ్చడి అండి ఇది. ఇలా పచ్చిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి దోసకాయ పచ్చిమిర్చితోని మనం ఫ్రై చేయకుండా, మరి వెనక అమ్మమ్మల నానమ్మల కాలంలో ఇలాగ చేసుకుని తినేవారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకుందాము. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నేనైతే ఇక్కడ దోసకాయ ఒక పావు కేజీ పైన ఉంటుంది, ఒకటి తీసుకున్నాను. ఇది ఫిలప్ చేసేసి శుభ్రంగా కడుక్కొని ముక్కలు కట్ చేసుకుందాము. ఇది చేదు కూడా చూసుకోవాలండి, గింజలు చేదు ఉంటాయో మరి ఎలా ఉంటుందో చూసుకోవాలి. చేదు దాని కండ కూడాను. పచ్చిమిర్చి అయితే పది వరకు తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మధ్యలోకి తుంచుకొని వేసుకోవాలి మిక్సీ జార్లో. ఇలా దోసకాయ ఫిల్అప్ చేసేసి శుభ్రంగా కడిగేసి రెండు ముక్కలుగా చేశాను. ఇది ఈ ఈ స్టేజ్లో చేదు చూసుకోండి. ఒక ముక్కలు అయితే నేను ఈ విధంగా ఒక సగం ముక్కలు ఇలా సగం ఇలా కట్ చేసి పెట్టాను. ఇంకో సగము ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. రోలు ఉంది కానీ అంత ఓపిక లేక నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. మరి రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. పచ్చి జీలకర్ర చాలా బాగుంటుంది. దీనిలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మెంతి పొడి అండి, మీరు దేనిలోనైనా మెంతి పొడి వాడటానికి ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి. చిటికెడంత మెంతి పొడి వేసాను, కొంచెం అంత పసుపు కూడా వేసాను. అలా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలైనా వేసుకోవచ్చు. నేను ధనియాల పొడి వేసాను ఒక హాఫ్ స్పూన్ మందం. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వెల్లుల్లి ఒక పది వేసాను, చిన్న చిన్నగా ఉన్నాయి వెల్లిపాయలు ఒక పది వేసాను. ఇలాగా ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని, చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. సరిపోతుందని అనుకుంటున్నాను నేను వేసింది, చాలపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు అండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాను. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ దోసకాయ ముక్కలు వేసుకుంటాం కాబట్టి దీన్ని కచ్చపచ్చగా వేసుకున్నాము. ఈ విధంగా చే వేసుకుంటే బాగుంటుంది అనమాట. మనకి రోట్లో దంచిన విధంగా వస్తుంది. అందుకని ఇలా వేసుకోండి. ఇప్పుడు సగం ముక్కలు అయితే ఇందులో వేసాను. దోసకాయ ముక్కలు అలా కచ్చపచ్చగా దంచాను, సారీ మిక్సీలో పట్టాను. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని నిలువుగా కట్ చేసి వేసాను. అలాగ గ్రైండ్ చేసి పెట్టాను. ఈ విధంగా బరక బరకగా ఉండేటట్టు ఉంటే మనకి రోట్లో దంచిన అరోమా వస్తుందండి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు మిగిలిన దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా వేసుకొని అలాగా కలిపి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. ఇప్పుడు మామూలుగా ఇలా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్గా. కాకపోతే చిన్న తాలింపు వేసుకుందామని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే వేసుకోండి, తాలింపు లేదంటే అలాగైనా తినొచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నాక రెండు పావులు అయితే ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కలిపి ఒక స్పూన్ ఉంటుంది. అలా వేసుకున్నాక ఒక రెండు ఎండుమిర్చి తీసుకుని మధ్యలోకి తుంచి వేసాను. ఈ విధంగా కొంచెం చిటికడంత ఇంగు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇది కొంచెం వేయించుకుందాము. అలా వేయించుకున్న తర్వాత పోపు తిరిగేసుకుందాం పచ్చట్లోకి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు నేను స్టవ్ బంద్ చేయకుండా వేసాను, పేలిపోయింది అది. నా మీద కూడా పడింది ఆయిల్ అయితే, కాలింది చెయ్యి. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని పోపు చేసుకొని ఈ విధంగా ఈ పచ్చట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు చాలా బాగుంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. మరి పచ్చి పచ్చడి మీరు కూడా టేస్ట్ చేయాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా రుచి వస్తుందండి. దీన్ని చపాతీలోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇంకా నెయ్యి ఇష్టపడేవారైతే నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. మరి నాకు మీరు చేయవలసిన పెద్ద సహాయం వల్ల ఒకటేనండి, ఒక్క లైక్ ఇవ్వండి, వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అదే మీరు చేసే నాకు పెద్ద సహాయము. మరి ఇంత హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా నేను ఎంతో ఓపికతోని ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. మరి నా ఛానల్ ఆగకుండా ఉండాలంటే నాకు ఓపికన్నంత వరకు చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. అందుకని మీరు తప్పక నాకు వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. తప్పకుండా కామెంట్ పెడతారని అనుకుంటున్నాను. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.